అరే, కృష్ణబాబాయ్ వచ్చాడు.
ఏమండి, మీకు చుట్టమా?
మా ఊరైనా.
రండి.
రండి బాబాయ్, లోపలికి రండి, కూర్చోండి. చెప్పండి బాబాయ్.
ఊర్లో ఉన్నప్పుడే చెప్దాం అనుకున్నాను. దుఃఖం ఇంట్లోంచి మాట్లాడితే బాగోదు కదా, అందుకే వచ్చి మాట్లాడదామని.
సరే, విషయం ఏంటి బాబాయ్?
అదేం పెద్ద విషయం కాదు. మా తోట పక్కనున్న మీ ఇల్లు మీకు అమ్మే ఐడియా ఉంటే నేనే కొనుక్కుంటాను బాబు.
ఇవిగోండి.
మీ తాతగారు చనిపోయారు, నువ్వు కూడా సిటీలో సెటిల్ అయ్యావు. మీరు మళ్ళీ అక్కడికి ఎలా వస్తారు? ఇల్లు అలా పాడైపోతుంది కదా. మీరు దానికి విలువెంతో చెప్పారంటే నేనే తీసుకుంటానుగా. నువ్వేమంటావు బాబు?
నేను ఆలోచించుకుని చెప్తాను బాబాయ్.
అలాగే చెయ్యి, నేను బయలుదేరతాను. ఓ పూజారి, స్పాట్కొచ్చానయ్యా.
అలాగే తోటలో ఈశాన్యం వైపు వెళ్ళండి.
అప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు చనిపోయినప్పుడే దాన్ని కారణంగా పెట్టి ఆ ముసలాయన్ని ఇంటించి పంపిద్దాం అనుకున్నాను. ఆయన అసలు ఒప్పుకోలేదయ్యా. ఇప్పుడు ఆ ముసలోడు సచ్చాడని చెప్పి దాని కారణం చూపించి ఇల్లు కొనుక్కుందామంటే ఆ కదిరిగాడు ఒప్పుకోవట్లేదు కదా. ఎన్నాళ్ళైనా ఆ ఇంటి కోసం నేను వెయిట్ చేయాలి. ఆఖరిగా నిన్నే నమ్ముకున్నానయ్యా. ఇల్లు మనకే కదా.
ఊరికే కాదండి, 48 రోజులు పూజ చేసి మంత్రించి ఇచ్చాను. నేను చెప్పినట్టు చేయండి, ఇల్లు మీకే.
నువ్వు చెప్పిన స్పాట్కి వచ్చానయ్యా.
ఇంటిని చూస్తున్నట్టు ఆ తోట సరిహద్దులో ఏదైనా ఒక చెట్టు కింద పాతేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళు.
సరేలే. అప్పుడు వాళ్ళ పెద్ద కొడుకు చచ్చినప్పుడే దెయ్యమని నమ్ముండొచ్చు.
ఆ? ఆ.